YSR Congress party అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చూస్తే ఒకసారి జాలేస్తూ ఉంది. అసలు ఈయనది ఏ రాష్ట్రం అని చెప్పి నేను అడుగుతూ ఉండా, ఏ జిల్లా అని చెప్పి నేను అడుగుతూ ఉండా. అధికారం కోసం, రాజకీయం కోసమేమో ఆంధ్రప్రదేశ్, వ్యాపారం కోసం, నివాసం కోసం కర్ణాటక రాష్ట్రం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఓ రోజు హైదరాబాద్కు వస్తే పక్క రాష్ట్రం నుంచి రాజకీయం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అని విమర్శించిన మీరు ఈరోజు వారానికి 4 రోజులు కర్ణాటక రాష్ట్రంలో నివాసం ఉంటూ అక్కడ వ్యాపారాలు చేసుకుంటూ రాష్ట్రంలో అధికారంలో ఉన్న సమయంలో అక్రమ సంపాదన అంతా అక్కడ పెట్టుబడులు పెడుతూ వ్యాపారం చేసుకుంటున్న మీరు ఆంధ్రప్రదేశ్ వాసులా అని చెప్పి నేను అడుగుతూ ఉండా, కడప వాసులా అని అడుగుతూ ఉండా, రాయలసీమ బిడ్డనా అని అడుగుతూ ఉండా. కడప జిల్లా మాది, జగన్మోహన్ రెడ్డి గారు మాది కడప జిల్లానే, మేము రాయలసీమ వాసులమే. మీరు అధికారం కోసం ఇక్కడ వచ్చి రాజకీయం కోసం, రాజకీయ పదవుల కోసం ఆంధ్రప్రదేశ్ అంటారు, వ్యాపారం కోసం కర్ణాటక రాష్ట్రంలో ఉంటారు. అధికారంలో ఉన్నప్పుడు ఇదే పందా, ప్రతిపక్షంలో ఉన్న ఇదే పందా. అబద్ధాలు చెప్పడం, అసత్యాలు మాట్లాడడం ఒక పేటెంట్ రైట్స్గా తీసుకున్నారు మీరు. ఈ ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా సాక్షి మీడియా, సాక్షి పత్రిక ద్వారా అబద్ధాలు, అభూత కల్పనలు, లేనిపోని ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నాలు, విష ప్రచారాలు చేస్తున్న నీ సాక్షి మీడియా, సాక్షి ఛానల్ని పెట్టి నువ్వు ఇక్కడ రాజకీయం చేస్తూ ఉండవు. రాష్ట్రాన్ని పెట్టుబడులు పెట్టే వాళ్ళని అందరినీ కూడా బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉండవు. ఈరోజు రాష్ట్రానికి 20 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి. దేశ విదేశాల నుంచి పెట్టుబడిదారులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూ, లోకేష్ గారి కృషి వల్ల ఈ రాష్ట్రానికి అంత పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తూ ఉంటే దాని మీద కూడా విషం జల్లే ప్రయత్నం చేస్తూ ఉండవు. ఈ 1.5 సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ప్రజలు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండారు. ఈరోజు హత్యా రాజకీయాలు లేవు, గొడ్డలి వేట్లు లేవు, కత్తిపోట్లు లేవు. నీ బంధువులు కూడా ఈరోజు సంతోషంగా ఉండారు. ఇటువంటి గొడ్డలి పోట్లు, కత్తిపోట్లు లేవని చెప్పి స్వయానా నీ కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా, హ్యాపీగా రాష్ట్రంలో తిరుగుతున్న పరిస్థితిని మేము కల్పించినామంటే ఈ రాష్ట్రంలో ఎంత సుపరిపాలన ఉందో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. రాయలసీమ ప్రాంతం అని చెప్తావు, రాయలసీమ బిడ్డనంటావు, కడప జిల్లా వాసిని అంటావు. ఏమి చేసావు 5 సంవత్సరాలు సంపూర్ణంగా అధికారంలో 5 సంవత్సరాలు ఉండి నువ్వు ఏం చేసావు అని అడుగుతా ఉండా. ఒక్క నీటిపారుదల ప్రాజెక్ట్ అయినా పూర్తి చేసావా? ఒక్క మౌలిక వసతుల కల్పన ఒక్క ఊరికన్నా పూర్తి చేసావా? రైతుల్ని ఏనాడైనా పట్టించుకున్నావా? సంక్షేమ కార్యక్రమాలు ఏమైనా ఒక్కటన్నా సరైన లబ్ధిదారుకి అందినాయా? 5 సంవత్సరాలు రాయలసీమలో ఒక్క డ్రిప్పు పరికరం, ఒక్క తుంట పరికరమన్నా నువ్వు ఇచ్చావా అని చెప్పి నేను అడుగుతా ఉండా. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాయలసీమకు ఈ ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇస్తో ఒక్కసారి ఓర్వకల్లు కానీ, కొప్పర్తి కానీ ఎంఎస్ఎంఈ యూనిట్లను ముందుకు పోతున్న, దూసుకుపోతున్న పరిస్థితిని మీరు చూస్తే అర్థమవుతోంది.
వేల కోట్ల పెట్టుబడులతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు ఎంఎస్ఎంఈ యూనిట్లంతా కూడా శరవేగంగా పారిశ్రామికంగా పురోగతి చెందుతుంది. ఏదైతే 2014-19 మధ్య కియా మోటార్స్ తీసుకొచ్చామో అదేవిధంగా ఈరోజు కడప జిల్లాలో కూడా ఎంఎస్ఎంఈ యూనిట్ల ద్వారా వేల కోట్ల పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఉద్యోగ కల్పన జరగబోతూ ఉంది, ఉపాధి జరగబోతూ ఉంది. నీటిపారుదల ప్రాజెక్టులు రాయలసీమలో అన్నీ పూర్తి జరుగుతున్నాయి. ఈరోజు 720 కిలోమీటర్ల హంద్రీనీవా ప్రాజెక్టు కర్నూలు జిల్లా నుంచి చిత్తూరు జిల్లా తమిళనాడు బార్డర్ వరకు విత్ లైనింగ్ పూర్తి చేసి పోయిందంటే అది ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కృషి కాదా అని చెప్పి నేను అడుగుతూ ఉండా. అదేవిధంగా కడప జిల్లాలో జిఎన్ఎస్ఎస్ ప్రాజెక్టు కూడా 27 మార్చి కల్లా పూర్తి చేయాలనే ఒక సంకల్పంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. రాయలసీమలో హార్టికల్చర్ హబ్కు సపోర్టింగ్గా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లన్నీ కూడా రాబోతూ ఉండే రాబోయే 2-3 సంవత్సరాల్లో.